హాయ్ అండి. ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి గ్రామ దేవత పండగకి ఊరు వెళ్ళడం అలవాటు. అదేవిధంగా ఈసారి వైజాగ్ నుంచి పార్వతీపురం మా ఊరు గ్రామ దేవత పండగ కోసమని బయలుదేరి ఊరు వచ్చేసాము. మనం పుట్టిన ఊరు, ఆ ఊర్లో పండగలు అనుకుంటే ఒక ఎమోషనల్గా ఫీల్ అవుతాం కదా. ఉద్యోగరీత్యా బయట ఊర్లకి వెళ్తాము, లేదా బతుకు తెరువు కోసం బయటకు వెళ్తాము. ఎన్ని ఊర్లు దాటి వేరే ఊర్లు వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఇలాంటి టైంకి మాత్రం మన ఊరు చేరుకోవడం మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. ఆషాఢ మాసంలో జరిగే గ్రామ దేవత పండుగలు తెలంగాణలో అయితే బోనాలు అంటారు, ఆంధ్రాలో అయితే గ్రామ దేవత పండుగలు లేదా వారాలని అంటారు. మా ఊర్లో ఆషాఢ మాసం రెండవ వారంలో గ్రామ దేవత పండుగ చేస్తారు. ఆదివారం, మంగళవారం చేస్తారు. ఈసారి ఆదివారం తొలి ఏకాదశి రోజున మా ఊరు గ్రామ దేవత పండుగ అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరం గ్రామ దేవత పండుగ రోజున ఖచ్చితంగా వర్షం అయితే పడుతుందండి. ఈ రోజు మార్నింగ్ నుంచి కంటిన్యూషన్ వర్షం పడుతూనే ఉందండి. ఎంత గట్టి వర్షం పడినా కానీ పండగ అయితే ఆగదు. చిన్న చిన్న చినుకులు పడితే గొడుగులు వేసుకొని మరీ తిరుగుతారు. లేదు కొంచెం గట్టి వర్షం పడింది అంటే గనక మధ్య మధ్యలో ఆగి ప్రతి ఊర్లో కూడా పక్కన సాళ్ళు అనేవి ఉంటాయి కదా, ఆ సాళ్ళలోకి రేకుషెడ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ ఇంకొకటి, ఈ వర్షానికి డప్పులు అయితే అస్సలు మోగవండి. వాటిని వరిగడ్డి వేసి కాల్చి కొంచెం వెయిట్ చేసి మరీ కంటిన్యూ చేస్తూ ఉంటారు. అలాగా ఎంత వర్షమైనా పండగ జరుగుతూనే ఉంటుందండి. ప్రతి ఇంటి ముందుకి ఘటాలు వస్తాయనేసరికి బిందెతో నీళ్ళు పట్టుకుంటారు, పసుపు కుంకుమ పట్టుకుంటారండి. ఘటం ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళ కాళ్ళ మీద ఈ బిందెతో నీళ్లు పోసి, అలాగే ఘటానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ ఘటంలో పళ్ళు లేదా బూర్లు ఇలాంటివన్నీ వేస్తుంటాము. అదే అండి, తెలంగాణలో అయితే బోనం అంటారు, మా ఆంధ్ర సైడ్ అయితే ఘటం అంటారండి. అన్నీ చెప్పాను కానీ అసలు విషయం మర్చిపోయాను. అదే అండి, మా ఊరి గ్రామ దేవత పేరు చెప్పలేదు కదా మీకు. మా ఊరి గ్రామ దేవత పేరు దేశతల్లి. ఈ ఘటం దేశతల్లి ఘటం ఆదివారం రోజున జరుగుతుంది. ఈ ఘటాలన్నీ దేశతల్లి ఘటాలండి. అదే మంగళవారం అయితే 9 ఘటాలు ఉంటాయి. ఆ రోజు తురకల పోలమ్మ ఘటాలని అంటాము. మంగళవారం అయితే ప్రతి ఒక్కరం పట్టుకుంటాము. ఈ రోజు ఆదివారం ఎవరికి ఇవ్వరు. ఎవరైతే స్టార్టింగ్ పట్టుకున్నారో ఘటాలు వాళ్ళే పట్టుకోవాలి, ఇంకెవ్వరికి ఇవ్వరు. ఇక్కడ చూసారా, మా చిన్నోడిని కోడి పట్టుకోరా అంటే అది ఎక్కడ పొడుస్తుందో అనుకుని భయం భయంగా పట్టుకున్నాడు. వర్షం పడుతున్నా మొత్తం ప్రతి ఒక్కరు గొడుగులు వేసుకుని మరీ వెళ్తున్నాము. అన్ని వీధులు ఘటాలు ఊరేగింపు అయిపోయిన తర్వాత ఊరు అవతల ఉన్నటువంటి దేశతల్లి గుడికైతే వెళ్తాము. గుడికి ఘటాలతో పాటు ఊరు జనం మొత్తం చేరుకునేసరికి 6, 6:30 అయిపోతుందండి. బాగా పొద్దుపోయి చీకటి పడిపోతూ ఉంటుంది. అయినా కానీ ఎంత చీకట్లో కూడా ప్రతి ఒక్కరు ఊరు మొత్తం కూడా కదిలి వెళ్తాము. ఘటాలు పట్టుకొని అమ్మవారికి ఘటం ఇచ్చి అక్కడ కోళ్ళు ఇచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళైనా ఇంటి దగ్గర ఉండి చూపించిన వాళ్ళైనా కోడి కొయ్యాలండి. అంటే మార్నింగ్ ఎప్పుడు పడితే అప్పుడు కోడి కోయడానికి లేదు. సాయంత్రం అమ్మవారికి అక్కడ కోడి కోసిన తర్వాత ఊరు మొత్తం కోడి కొయ్యాలి. అది మా ఆనవాయితీ. ఆ చీకట్లో కోళ్ళు సరిగ్గా తినవు కాబట్టి టార్చ్ లైట్లు ఆన్ చేసుకుని మరి కోళ్ళు తినిపించి మొక్కు అయితే తీర్చుకుంటున్నాము. మా చల్లని తల్లి, బంగారు తల్లి, దేశ తల్లి ఆశీస్సులు మాకు మా ఊరు ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ వచ్చే సంవత్సరం ఇంతకంటే